Hi hello, welcome to Maguva channel. ఇప్పుడున్న నయ ట్రెండ్లో నయనతారని లేడీ సూపర్ స్టార్ అన్నట్టు సహజన ట్యాగ్ నిత్యామేనన్కి ఇచ్చేస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు. క్యారెక్టర్ ఎలాంటిదైనా దాని అంతు చూసేదాకా వదలరు. మన పక్కింట్లోనూ ఎదురింట్లోనూ ఇలాంటి క్యారెక్టర్ ఉండే ఉంటుందని ఫీల్ తెప్పిస్తున్నారని పొగుడుతున్నారు. ఇంత సడన్గా నిత్య గురించి టాపిక్ ఏంటి అంటారా? మా మేడం మళ్ళీ స్పీడ్ పెంచారంటూ ఖుషిగా హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. 2022 వైబ్ని ఈ ఏడాది రీక్రియేట్ చేయాలని ఫిక్స్ అయిపోయినారు నిత్యామేనన్. 2023, 2024లో మిస్ అయిన అన్ని ఛాన్స్లకు ఈ ఏడాది ఎలాగైనా అందిపుచ్చుకోవాలని అనుకుంటున్నారు. ఆమె లైనప్ చేసిన వారు కూడా ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. తిరుచిత్రబలం కాంబో ఈ ఏడాది రిపీట్ అవుతుంది. ధనుష్తో ఇడ్లీ కడే సినిమా చేస్తున్నారు నిత్యామేనన్. ఆ సినిమాను తలదన్నేలా ఈ సినిమా ఉంటుందన్నది ధనుష్ చెబుతున్న మాట. ఈ పేరుకి ఆల్రెడీ సూపర్ పాజిటివ్ బౌజ్ ఉండడంతో సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచే వైబ్స్ బీభత్సంగా కనిపిస్తుంది. ఇటు విజయ్ సేతుపతితో తలైవన్ తలైవిలో నటిస్తున్నారు. పరోటా మాస్టర్గా విజయ్ సేతుపతి, ఆయన భార్యగా నిత్యామేనన్ చేస్తున్న సందడి ఆల్రెడీ ఆడియన్స్కి రీచ్ కావడం మొదలైంది. సో ఈ సినిమా రిలీజ్ కోసం మేం వెయిటింగ్ అంటూ పచ్చ జెండా చూపిస్తున్నారు ఫ్యాన్స్. ఆల్రెడీ ఈ ఏడాది సంక్రాంతికి కాదలిక్క నేరమిల్లై అంటూ సక్సెస్ చూశారు నిత్యామేనన్. రవిమోహన్ హీరోగా నటించిన ఈ సినిమా కోలీవుడ్లో డీసెంట్గా హిట్ పేరు తెచ్చుకుంది. ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. సో సూపర్ సక్సెస్తో స్టార్ట్ అయిన ఇయర్ సేమ్ వైబ్ని కంటిన్యూ చేస్తుందన్నది నిత్య నమ్మకం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.